ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఓవర్ టు ఢిల్లీ అన్నట్లుగా మారాయి. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu ఢిల్లీలో ఉన్నారు. ఆయన బుధవారం నాడు ఢిల్లీకి వెళ్లారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా గురువారం ఉదయం బయలుదేరి హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెళ్లారు. ఇప్పుడు సడన్గా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ టూర్ పెట్టుకున్నారు. గురువారం సాయంత్రం గన్నవరం నుంచి బయలుదేరి రాత్రికి ఢిల్లీ వెళ్ళి అమిత్ షాని కలిశారు. అలాగే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో బస చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈరోజు నరేంద్ర మోడీతో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ప్రధానితో పోలవరం ప్రాజెక్టుకు రావాల్సిన నిధులు, విభజన హామీల గురించి, తెలంగాణ నుంచి ఏపీకి రావాల్సిన నిధుల బకాయిల గురించి చర్చిస్తారని వైసీపీ చెబుతోంది. పోలవరం ప్రాజెక్టు విషయంలో సవరించిన అంచనాల నిధులు కూడా రావాల్సిన అవసరం గురించి ప్రధానిని ముఖ్యమంత్రి కోరబోతున్నారు. ఇక షెడ్యూల్ తొమ్మిదిలో ఉన్న విభజన ఆస్తుల నిధుల పంపకాలు కూడా జరగక గత పదేళ్లుగా అలాగే ఉన్నాయని చెప్తున్నారు. వీటి మీద కూడా జగన్ ప్రధానితో చర్చిస్తారని చెప్తున్నారు. సరే, ఇవన్నీ సర్వసాధారణమైన విషయాలు మామూలే అనుకున్నా జగన్ ఈ కీలక సమయంలో ఢిల్లీ వెళ్లడం రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ, టీడీపీ, జనసేన మధ్య కొత్త పొత్తులు పొడుస్తున్న వేళ జగన్ ఢిల్లీ వెళ్లడంతో రాజకీయంగా దీనిని అంతా ఆసక్తిగా గమనిస్తున్నారు. చూడబోతే గడిచిన ఐదేళ్లలో ఢిల్లీలో మోడీ ప్రభుత్వంతో జగన్ సఖ్యత నిలిపారు. వైసీపీ బీజేపీల మధ్య జాతీయ స్థాయిలో అయితే అంతా సాఫీగా సాగుతున్న వ్యవహారంగా ఉంది. బయటికి చెప్పకపోయినా ఎన్డీఏకి తెర వెనక మిత్రుడిగా జగన్ ఉన్నారని అంటారు. అలా సాగిన జగన్ బీజేపీ బంధం ఈ పొత్తులతో బీటలు వారుతున్న అదే జరిగే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయన్నది ఆసక్తికరంగా ఉంది. అంతేకాదు, ఏపీలో బీజేపీ టీడీపీతో జత కట్టడం వల్ల జగన్కి రాజకీయంగా కలిగే లాభాలు నష్టాలు ఎంతవరకు ఏమిటన్నది కూడా చర్చకు వస్తుంది. వీటిని బేరీజు వేసుకుంటూనే జగన్ బీజేపీ పెద్దలతో వీటి మీద కూడా మాట్లాడతారా అన్నది చూడాల్సి ఉంది. ఇక ఇప్పుడు జగన్ ఢిల్లీ వెళ్లి ప్రధానితో భేటీ సందర్భంగా ఏపీకి సంబంధించి విభజన అంశాలతో పాటు రాజకీయ అంశాలు కూడా చర్చిస్తారని కూడా అంటున్నారు. మోడీతో పాటుగా అమిత్ షాను కూడా జగన్ కలిసే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. పొత్తుల విషయంలో బీజేపీ కీలక దశలో చర్చల్లో ఉన్న నేపథ్యంలో జగన్ ఢిల్లీకి సడన్గా టూర్ పెట్టుకోవడం మాత్రం సంచలనంగా ఉంది. ఏది ఏమైనా జగన్ తనదైన రాజకీయాలని ఢిల్లీలో ఈ విధంగా చూపిస్తారని చెప్తున్నారు. చూడాలి మళ్ళీ ఢిల్లీ తెర మీద రాజకీయం ఏ లెవెల్లో ఆవిష్కృతం అవుతుందో.